హాయ్ ఫ్రెండ్స్, అందరికి పొలాల అమావాస్య శుభాకాంక్షలు. ఇగో మాకైతే ఇది పెద్ద పండగ. ఏమేం చేసుకున్నామో మీకు అందరికీ చూపిస్తా. ఇక నేను మా యారాలు అయితే పిండి పిసికినాం అప్పాలు చేయడానికి. ఈ పండగకి అయితే
ఇరవై సెకండ్లు.
ఇగో పొలాల అమావాస్యకు మేము అప్పాలు చేసుకుంటున్నాం. బొబ్బరి పప్పు గారెలు. మా పండక్కి మేము గారెలు, కారపూసలు, ఎవరికి స్తోమత ఉన్నంత వాళ్ళు అప్పాలు చేసుకుంటారు. పిండి వంటలు అన్నీ చేసుకుంటారు. సాయంత్రం అయితే ఇవన్నీ దేవుడి దగ్గర పెట్టి మొక్కుతారు. పెత్రమాసకు పెద్దలకు బియ్యం ఇచ్చుకున్నట్టే ఇప్పుడు నేతకానీలు అందరూ ఈరోజు పెద్దవాళ్లకు మొక్కుతారు. సాయంత్రం దేవుడి దగ్గర బట్టలు, ఈ పిండి వంటలు చేసిన పలహారాలన్నీ పెట్టి అన్నం, పప్పుచారు, భోజనం పెట్టి సాయంత్రం ఆవులు మా మేతకు పోయి వస్తాయి కదా, ఆ సాయంత్రం పూట ఈ వంటలు అవన్నీ చేసినవి అన్నీ అక్కడ పెట్టి మొక్కి ఎడ్లను పూజించి ఆ నైవేద్యాలన్నీ దేవ ఆవులకు పెట్టి అప్పుడు ఒక పొద్దు ఇస్తారు. సాయంత్రం వరకు ఒక పొద్దు. ఇది నార. ఇదేం నార మామయ్య? నారాప నారాప నార.
నారప్ప నారప్ప నార కాదు, నారప్ప నార.
ఇవి జంజర పువ్వులు.
మమ్మీ మళ్ళీ
ఇవేం ఆకులు? పాలాకులా? గుడి పాలాకులా నైవేద్యానికి.
పత్రి ఆకు తీసుకురమ్మంటే మా మరిది ఇగో చెట్టుకు చెట్టు తీసుకొచ్చిండు. చూసిరా అంటే కాల్సచ్చే మరిది. జంజర పూలు, పత్రి, ఇగో ఇవే ఇవాళ స్పెషల్. మామిడాకులు తోరణాలు అయితే కట్టరు. సుతిలి తాళ్ళకు ఎలాంటి తాళ్ళకు కానీ ఈ తోరణాలు గుచ్చరు. ఒక నారాప నారకు మాత్రమే ఈ తోరణాలు గుచ్చి దర్వాజాలకు కడతారు, దేవుడి దగ్గర కడతారు. ఇగో ఇదైతే మా పెద్ద మామయ్య వాళ్ళ ఇల్లు.
ఎట్లా చేసిరా మామయ్య? ఎట్లా చేసిరా? ఇదేం నారా? మా పెద్ద అత్తమ్మ. హాయ్ అప్పత్తమ్మ. హాయ్ అను. హాయ్ అప్ప మామయ్య. మామయ్య పొలాల అమావాస్య గురించి చెప్పురి. ఎడ్ల వాళ్ళు వాడతారు, ఎందుకు చేస్తారు ఎడ్లు చెప్పురి.
ఎడ్లు పట్టుడు నేనే.
ఇంటికి పెద్దోళ్ళు పడతారా, చిన్నోళ్ళు పడతారా? చిన్నోళ్ళు ఎందుకు పట్టద్దా చెప్పురి.
ఇగో ఇంటికి పెద్దోడు నేను ఇంత ఉన్నంత వరకు అయితే నడిపోడు బతుకున్నా మళ్ళీ వాడు నేను గిట్ల చనిపోతే చిన్నోడు పట్టాలి.
నడిపోలు పట్టులేదు.
నడిపోడికి అర్హత లేదు. ఆయన చనిపోతే నడిపోడికి అర్హత. కాకపోతే నడిపోడు చనిపోయిండు అనుకో మీకు అర్హత, కొడుకులకు
కొడుకులకు అంటే ఇంటికి పెద్ద ఉన్నంత వరకు వాళ్ళ పట్టుడు, వాళ్ళ తమ్ముళ్ళు పట్టులే, తమ్ముళ్ళ కొడుకులు కూడా పట్టులేదు.
పట్టులేదు. నేను చనిపోయినాక నా కొడుకు నా ఎడ్లు పడతాడు, మరి మా తమ్ముని కొడుకులు వాళ్ళు పట్టుకుంటారు. అట్లా
ఈ ఎడ్లను ఎందుకు పూజిస్తారు మావయ్య?
ఇదా తాతల నుంచి పెద్ద పండుగ.
మా అల్లుడు వంకాయలు కొత్తాండు.
ఇగో మా ఆయన ఏం కూర చేస్తాను అత్తమ్మ? ఒక పొద్దుకేనా? పప్పుచారు. వాళ్ళ అత్తమ్మ మామయ్య ఇవాళ అత్తరు పెద్దలు, వాళ్ళ కోసం చేస్తాను వంటలు. ఇగో ఇవే ఎడ్లంటే మా మామయ్య చెప్పిండుగా ఇంతకుముందు. ఇగో ఎడ్లు ఇవే, ఇంటికి పెద్దవాళ్ళు పడతారు, చిన్న వాళ్ళకు పట్టే అర్హత లేదు. ఇగో ఇది కాని ఇగో ఇట్లా పెడతారు. ఈ ఎడ్లను ఎందుకు పూజిస్తారంటే చిన్న కథ ఉంది పురాణం ప్రకారం.
రే లక్కీ ఇంగోరా.
ఇంకో గంధం అంటే ఇదే ఇక. ఈ బియ్యం నానబెట్టి రోట్ల నూరి పసుపేసి తీసిందే గంధం. మెత్తగా నూరుతారు. ఇగో ఇలాంటి గంధం డబ్బలు వాడరు, ఇలాంటి గంధం డబ్బలు అయితే వాడరు.
గణపతి.
గిట్లా
ఇవన్నీ రెడీ చెయ్యి.
చెయ్యి కట్టుకొని రారా డాడీగా.
కంట్లో పడుతుంది బొట్టు.
ఏలే అమ్మా ఎడవ చేత వాళ్ళని ఎత్తారా?
మొత్తం తుడుచుకున్నాడు, మొత్తం పోయింది.
అయితే పట్టు.
లేదు
అయ్యో మా
నాకు అద్దు అని చూచ కొడతాడు. నిన్ను నిన్ను కొడతాడు. నాకేందట, నువ్వు మొత్తం తుడుచుకున్నావు. High five high five high five.
బయటికి తీయకు గిట్టు.
అందరి ఇంట్లోకి వస్తాను రా.
నైవేద్యాలు కూడా పెడతాను ఇంకేం.
అత్తమ్మ
వావ్.
ఇక్కడ ఇక్కడ అందరు కూర్చోరాదు.
పంపుతారు పోతారు లోపలికంటే కొంచెం పంపుతారు కొంచెం.
మన అప్పాలు తినద్దు మరి ఇప్పుడు.
రేపు బోన్
ఆ?
ఎడ్లంప ఫోటోలు ఉన్నాయి, అంటే వీడియోస్ ఉన్నాయి బాబాయ్ దగ్గర.
తెలియాల కేస వచ్చుకొని.
చూపెట్టాలా?
బాబాయ్ దాంట్లో అన్నీ ఉన్నాయి.
ఎట్లా ఎట్లా రెడీ అవుతారంటే పంచలు కట్టుకొని.
తెలుసు తెలుసు పిన్ని, పంచాలు కట్టుకొని.
నా పెట్టు.
ఆ?
ఆగవా? నేను డాడీ పెట్టినాక పెడతా.
శవాలను ఒక్కటి ఒక్కటి
కొట్టివా పొడిగా.
కొంచెం కుంకుమ కుంకుమ కూడా అయిపోతుంది.
పొడిగాలి శవాలను ఒక్కటి.
ఇది బొట్టు, ఇది చూడు, ఇగో మమ్మీకి చూడు. ఈయన వెనకాల మీరు కాను.
ఇంగో నాకెళ్ళి చూడు, ఇగో నాకెళ్ళి చూడు.
చిన్న చిన్నగా
చిన్న చేయి కంటింది, అవ్వ చేయి పెట్టిండు అడ్డం.
పోను ఉండదు.
సేవ్ పెట్టినాను, సేవ్.
తీతనే సీత.
అయ్యో, నేను పెట్టుకుంటాను చూడు.
కొంచెం ఉన్నది ఉండదు.
గిట్టు తిరుగురా, నీకు దూరం దొరకదు కదరా.
నా పెట్టు, నా పెట్టు.
నీకే పెట్టాను ఫస్ట్. అయ్యో కంట్లో పడ్డది.
ఏరు పైకి అనుకో,
అరే కంట్లో పడ్డది, కంట్లో పడ్డది.
అలా పోయా అన్న.
అయ్యో
పైకి అనుకో ఇలా.
అర్రే పడ్డదిరా సూర్రా, ఇది బాగా నీళ్ళు నీళ్ళు అయింది. బొట్టు ఇగో.
అదరా ఆగు.
ఇక్కడ ఏం చెప్తాను?
ఆడేం తిత్తలేడు.
అది నీకు పెట్టుకున్నా.
ఏయ్, పిల్ల, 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 పిల్ల. దొంగ గాడిది. అంత ఆడతాడు
చరణ్
అరే ఓయ్, దెబ్బలు అయితే నీకు.
పడరా
ఏ బిడ్డ, బట్టలు కుడుతుందా అని షర్టు పూసింది కదా నువ్వు.
అయ్యో
లంగా
పడరా లక్కీ.
లంగా
నేను వెనకాల మీద కానరా కొద్దిగా.
ఇగో నీకు పెడతా. ఇక మా అత్తమ్మ, ఇక మామయ్య. మామయ్య పైకి చూడు. మామయ్య ఇదేం పూజ? ఇక లోలస్తాండ్రు.
ఇలా పెద్దలు అందరిగా మా తాతలు, అవ్వ, అయ్య, పెద్దలు
మీ తల్లి తండ్రి తాతలు అందరు వస్తాండ్రా?
అందరూ.
వాళ్ళకి బట్టలు పెట్టిండ్రు, ఈ పలహారాలు అన్నీ చేసిండ్రా?
పలహారాలు ఇక బొట్టుగా అంతా ఇక పెద్దలు మా తాత కాడికెళ్ళి ముత్తాతల కాడికెళ్ళి.
ఇవాళ వస్తారా?
కూర్చోరా లక్కీ, కూర్చో కూర్చో కూర్చో. లక్కీ సైలెంట్.
ఇక మా ఆయన, ఇక మా మరిది,
అయ్యా
హాయ్
మారదు.
ఇక మా యారాలు,
అయ్యా
హాయ్ హాయ్
హాయ్.
ఇక మా పెద్ద కొడుకు, ఇక మా చిన్న
హాయ్ లక్కీ.
అయ్యో
కొడుకు,
అర్జున్ ఇక వీడియో ఇంటర్వ్యూ
ఇంట్రెస్ట్.
ఇగో మా మరిది కొడుకు
చేస్తాను. హాయ్ అన్ లక్కీ, హాయ్ అన్ రా.
హాయ్
లక్కీ, ఇక మా కన్నయ్య.
విక్కీ హాయ్ అన్, హాయ్ అన్.
కన్నయ్య
గిట్ గిట్ గిట్.
హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను.
మా కన్నయ్య
అలిగిండట.
అలిగిండా?
అలిగిండు.
ఎందుకే? ఇప్పుడు తాతయ్యలు వస్తారట.
పిన్ని ఓ పిన్ని.
ఈడు ఒర్రుతాడు మమ్మీ, ఈడు వాయిస్ అయితే ఆఫ్ చేసుకో, నాకు తెలియదు.
అటువా అటువా అత్తమ్మకి.
నేను షుగర్లో ఏమైనా కనబడుతుందా? అది ఎంత తిన్నది, ఏం తిన్నది?
అది హావుతలేదబ్బా.
దారి.
ఓకే, అదైనా నాకు తెలుసు. మొక్కిందా మొక్కుతా పోవడం.
నువ్వు మొక్కుతా.
తమ్ముందా?
శబాష్ శబాష్.
బాయ్ ఫ్రెండ్స్, ఇక ఇదే ఈ వీడియో. ఎడ్ల గురించి అయితే పురాణ కథ చెప్తానన్ను కదా, నెక్స్ట్ వీడియోలో చెప్తా దాని గురించి. ఇక ఇయ్యాలటికైతే ఇక ఇదే వీడియో. ఇక ఇవే మా దేవుళ్ళు, ఇదిగో ఎడ్లు. Bye bye, subscribe my channel.